జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో నిత్యావసర సరుకులు భారీగా పెరిగిపోతున్నాయి అని చెప్పి తీవ్ర విమర్శలు చేసి మొత్తం ఈయన వల్లనే రాష్ట్రంలో పెరిగిపోతున్నాయని అంతగా దుష్ప్రచారం చేసినటువంటి కూటమి పార్టీ నేతలు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అవి ఇంకా పట్టుపగ్గాలు లేకుండా పెరిగిపోతూనే ఉన్నాయి. సో వాళ్ళు తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఈ సందర్భంలో ఆ విమర్శలకు సమాధానంగా కందిపప్పు మీద, బియ్యం మీద, స్టీమ్డ్ బియ్యం మీద అత్యంత భారీగా ధరలు తగ్గించి దానికోసం మళ్ళీ ప్రత్యేక కౌంటర్లను పెట్టి మరి ఆ తగ్గింపు ధరలతో ప్రజలకు అందించబోతూ ఉన్నారు. బియ్యం మీద 1 రూపాయి, బియ్యం మీద 1 రూపాయి, స్టీమ్డ్ బియ్యం మీద 1 రూపాయి. ఇది కూడా బియ్యం 48 రూపాయల నుంచి 47 రూపాయల కట, స్టీమ్డ్ బియ్యం 49 నుంచి 48 కట, కందిపప్పు 160 నుంచి 150 కట. కొన్ని చోట్ల కందిపప్పుకు 140కి దొరుకుతుంది, ఓలో 130కి దొరుకుతున్నాయి, 140కి దొరుకుతున్నాయి. బియ్యం 30-35 రూపాయలకు కూడా మంచివే దొరుకుతున్నాయి వీళ్ళు ఇచ్చే దానితో పోలిస్తే. సరే, ఆ తగ్గింపులు చూడండి, రూపాయి అంట, రూపాయి తగ్గించే దానికి మళ్ళీ ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తారట. సో యాక్చువల్గా వీళ్ళు తగ్గించినటువంటి 1 రూపాయితోటి ప్రభుత్వం మీద ఎన్ని వేల కోట్ల రూపాయలు భారం పడుతుందో తెలియదు, అండ్ జనానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు మిగులుతుందో తెలియదు. ప్రభుత్వం మీద పడే ఆ వేల కోట్ల రూపాయల భారాన్ని ఈ సూపర్ 6 పథకాలు ఏది అమలు చేయకుండా ప్రభుత్వం వాళ్ళ ఖజానా నింపుకోవాలని చెప్పి నేనైతే బాధ్యత గల ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా వాళ్ళకి విన్నవించుకుంటున్నాను. అండ్ ఈ తగ్గించేటువంటి రూపాయి ఏదైతే ఉందో ఆ రూపాయి తగ్గింపును పదుల కోట్లు, వందల కోట్ల అడ్వర్టైజ్మెంట్లు ఖర్చు పెట్టి పేపర్లలో ఫ్రంట్ పేజీ యాడ్ ఇవ్వాలని, అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే 4000 పింఛను అందించడం కోసం ఏకంగా కనుక 40 లక్షల పైన ఖర్చు పెట్టి ఒక విమానాన్ని వేసుకొని వస్తూ ఉన్నారో ఆ విధంగా తగ్గించిన రూపాయి, 1 రూపాయి తగ్గించిన కౌంటర్లు ఏదైతే ఉంటుందో ఆ కౌంటర్ల కేంద్రానికి కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా అందరిలో తరలి రావాలని చెప్పి గౌరవనీయులైనటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి ఈ తగ్గింపు ఎవరైతే ప్రకటించారో నాదెండ్ల మనోహర్ గారు, మనోహర్ గారికి మనం అందరం కూడా విన్నవించుకుందాం. ఇంత భారీ తగ్గింపులు, దానికి మళ్ళీ ప్రత్యేక కౌంటర్లట. కనీసం ఆ ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసే కాంట్రాక్ట్ ఎవరికైనా టీడీపీ వాళ్ళకన్నా అప్పగించి దాన్ని 1 కోట్ల రూపాయల కన్నా వాళ్ళకి కాంట్రాక్ట్ ఇస్తే బాగుంటుందేమో. ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం అన్నది కనీసం 6 రూపాయలు తగ్గిస్తున్నామని చెప్పినప్పుడు వాళ్ళకేం అనిపించదా? ఆ బియ్యం వ్యాపారం దగ్గరకు పోయి రూపాయి కాదు కేజీకి 3 రూపాయలు తక్కువ వేస్తా ఇవన్నా ఇస్తాడేమో, చిల్లర లేదన్నా కూడా వాళ్ళ దగ్గర పోయి అడిగినా ఇస్తాడేమో మాస్టరు.
48 కేజీ అన్నాడు అనుకో, 45 చొప్పున 10 కేజీలు అన్నా లేలే 46 లెక్కని అన్నది పేరు అడిగినా కానీ అదే వస్తుందేమో. తగ్గించిన రూపాయికి మళ్ళీ ప్రత్యేక కౌంటర్లట. ఏంది మాస్టర్ ఈ గిమ్మికులు మ్యాజిక్లు వినడానికి మళ్ళీ గమ్మత్తుగా ఉన్నాయి అబ్బాయి, ఏ మాట కామాట కానీ.